Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిర్వహించిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె. కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాల పిలుపు మేరకు దేశవ్యాప్త కార్మిక సంఘాల సమ్మె గ్రామీణ భారత్ బంద్లో భాగంగా తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులో ఏఐటీయూసీ, సిపిఐ ఆధ్వర్యంలో కార్మికులు పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ అనుసరిస్తున్న కార్మిక, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ భారీ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం స్థానిక రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాలులో ఏఐటీయూసీ నిడదవోలు ఏరియా కార్యదర్శి మాముడూరి నాగేంద్ర వరప్రసాద్ అధ్యక్షతన జరిగిన సభలో ఏఐటీయూసీ రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యులు రేఖా భాస్కర్ రావు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఎనిమిది గంటల పనిదినం, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, ఆశా, అంగన్వాడీ తదితర స్కీమ్ వర్కర్లను రెగ్యులరైజేషన్ చేయాలని ఈ సమ్మె జరుగుతుందన్నారు. దేశ సంపదను ఆదాని, అంబానీలకు దోచిపెడుతూ రక్షణ, అంతరిక్షం, బ్యాంకులు, రైల్వే, నౌకాశ్రయాలు, విమానాశ్రయాలు, పోస్టల్, బీఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, బొగ్గు, విద్యుత్, భూగర్భ ఖనిజాలు, ఉక్కు, రోడ్లు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తున్నదని, ధరలను అరికట్టడంలో ఘోరంగా విఫలమయ్యారని, దేశంలో నిరుద్యోగం పెరిగిపోయిందని, పదిహేను లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, వాటిని కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన నియమిస్తోందని, పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని లక్షలాది మంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులు, ఉపాధ్యాయులు డిమాండ్ చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో Gannabathula Satyanarayana, Moyili Srinu, Ramisetti Sattibabu, Bija Apparao, Kosuri Srinu, Mamidi Sanyasirao, Rongala Srinu, Thurugopu Nageswara Rao, Kaki Appalaju, Bocha Muddukrishna, Bandaru Rambabu తదితరులు పాల్గొన్నారు.
వారి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. జిందాబాద్ జిందాబాద్ ఏఐటీయూసీ. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కొనసాగించాలి ఎనిమిది గంటల పని దినాన్ని. రెగ్యులర్ చేయాలి అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ. నిలిపి వెయ్యాలి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను. నిలిపి వెయ్యాలి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను. నిలిపి వెయ్యాలి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
పక్కకి రండి. ఏ సీను పక్కండి. ఈవిడెవరు మధ్యలో వస్తుంది?
జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. వర్ధిల్లాలి ఉద్యోగ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగ కార్మికుల ఐక్యత.
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం కొనసాగించాలి ఎనిమిది గంటల. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనంగా దేశవ్యాప్త దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో ప్రధానంగా నాలుగో లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఎనిమిది గంటల పనితనాన్ని కొనసాగించాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, ఆశా, అంగన్వాడీ ఆ స్కీమ్ వర్కర్లందరికీ కూడా రెగ్యులరైజేషన్ చేయాలని సమ్మె ఈ సమ్మె జరుగుతుంది. ఇందులో భాగంగా ఇందులో భాగంగా వందలాది రైతు సంఘ సంఘాలకు నాయకత్వం వహిస్తున్న సంయుక్త కిసాన్ మోర్చా ఈ గ్రామీణ బంద్కి, దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్కి పిలుపు ఇచ్చి ఈ సంఘాల్లో, కార్మిక సంఘాల్లో కలవడం జరిగింది. ఇది ఒక మహోజ్వల ఘట్టం. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ముప్పై కోట్ల మంది కార్మికులు, రైతులు, వంద వందలాది సంఘాలకు సంబంధించిన రైతాంగం అందరూ కూడా గ్రామీణ బంద్కి, మన సార్వత్రిక సమ్మెకి పిలుపువ్వడం జరిగింది. ఈ నేపథ్యాన్ని ఒకసారి మనం గమనిస్తే నరేంద్ర మోడీ అనుసరిస్తున్న ఆర్థిక విధానాల కారణంగా పేదరికం దేశంలో పెరిగిపోయింది, అసమానతలు పెరిగిపోయింది, ఆకలి నిరుద్యోగం పెరిగింది. మనం చూసుకుంటే ఈ పది సంవత్సరాల కాలంలో ఈ దేశంలో పదిహేడు శాతం పేదరికం పెరిగింది. అలాగే మన కార్మికులకు సంబంధించి మన కార్మికుల యొక్క ఏదైతే మన కార్మికులు ఏదైతే మన అగ్రిమెంట్లు ఉన్నాయో అవన్నీ కూడా రెండు వేల పదిహేను పదహారు సంబంధించి అంతకంటే కింద స్థాయికి పడిపోయాయి. ఓ పక్కన కార్పొరేట్లకు సంబంధించిన వాళ్ళ ఆస్తులు, కార్పొరేట్లకు సంబంధించిన వాళ్ళ ఆస్తులు సంపద ఇప్పుడు ముప్పటిగా పెరిగిపోయింది.
చేతి నేనా
నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన మూడో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత అతను ఈ కార్పొరేట్ ఎజెండానే ప్రధానంగా ఎంచుకుని ముందుకు సాగుతున్నారు.
టైట్గా.
ఈ కారణంగా మనం ఏదైతే లేబర్ కోడ్లు ఉన్నాయో ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలు చేయడానికి ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచే ఓ ప్రయత్నం చేశారు. మనం ఎన్నో పోరాటాలు మరి ఎన్నో త్యాగాలు చేసి ఈ కార్మిక వర్గం సాధించుకున్న ఈ చట్టాలని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ కార్మిక చట్టాలు కానీ ఒక్కసారి అమల్లోకి వస్తే మనకి కనీస వేతనం కానీ, లేకపోతే ఉద్యోగ భద్రత కానీ, సామాజిక భద్రత కానీ, ఎనిమిది గంటల పనిదినాన్ని కానీ, అలాగే కార్మిక సంఘం పెట్టుకునే హక్కు, సంఘాలు రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు, సంఘాలు గుర్తింపు హక్కు, అలాగే సమ్మె, అలాగే ఉద్యమాలు ఏదైతే నినాద ఉద్యమాలు చేస్తామో ఇవన్నీ కూడా కోల్పోయే ప్రమాదంలో ఇవాళ కార్మిక సంఘం ఉంది. అందువల్ల ఈ ఈ ఈ రోజున జరుగుతున్న ఈ సమ్మెలో ముప్పై కోట్ల మంది పాల్గొన్నారు. అంటే కుటుంబంలో ముగ్గురేసుకున్న తొంభై కోట్ల మంది అరవై కోట్ల మంది ఇండైరెక్ట్గా, ముప్పై కోట్ల మంది డైరెక్ట్గా ఈ సమ్మెలో ఉన్నట్టుగా మనకి అర్థమవుతుంది. అందువల్ల నరేంద్ర మోడీ అనుసరిస్తున్న ఈ ఫాసిస్టు విధానాలకి మన ముందు మన మన కార్మిక వర్గం ముందు పెను సవాల్గా మారింది. అందువల్ల ఈరోజు చూసుకుంటే నరేంద్ర మోడీ ఈ దేశంలో ఉన్న సంపద అదానీ అంబానీలకి కట్టబెట్టడం, అదానీ అంబానీలకు కట్టబెట్టడం, అలాగే ఈ దేశంలో ఉన్న ఏదైతే ఉందో రైల్వేలు, విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు, పెట్రోలు, గ్యాసు, విద్యుత్తు, స్పెక్ట్రము, తపాలా, ఎల్ఐసి, ఆఖరికి టెలిఫోను, రోడ్లు, రవాణా మొత్తం అన్ని కూడా ప్రైవేట్ పరంలో కొనసాగిస్తున్నారు.